Yuvaraj Yadav నిన్నటి నుంచి ఈ పేరు అటు పార్టీల మధ్య సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. కారణం, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లాలో సంబేపల్లి మండలంలో ఒక కార్యక్రమంలో పాల్గొనడం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఒక IT ఇండస్ట్రీలో పనిచేసే Yuvaraj యాదవ్ అనే అతను బహిరంగంగానే నాకు నెలకు అన్ని కటింగ్స్ పోను 6,40,000 ఏమో జీతం పడుతుంది అని, 6,37,000 అని, నా యాన్యువల్ ప్యాకేజ్ 93 lakhs అని చెప్పి బహిరంగంగా చెప్పిన తర్వాత బై డిఫాల్ట్గా దాని మీద రకరకాల ట్రోలింగ్స్ అనాలా, చర్చలు అనాలా, అటువంటివి జరుగుతూ ఉన్నాయి కూడా. వీటన్నిటి మీద మళ్ళీ ఆయన ఒక వీడియో విడుదల చేసి, అదిగో నేను కంపెనీ అనేది డిస్క్లోజ్ చేయలేను, కానీ అదిగో నా శాలరీ స్లిప్ ఇది, ఇవి అవి అని చెప్పి మళ్ళీ స్క్రీన్ షాట్లు కూడా చూపించే పరిస్థితి వచ్చింది. అయితే ఈ ఓవరాల్ ఎపిసోడ్లో తను చెప్పారు, నేను జనరల్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్న IT కంపెనీలో అని. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో ఆయన ఈ వ్యాఖ్యలు బహిరంగంగా చెప్పారు కాబట్టి ఇంత పెద్ద చర్చనీయాంశమయ్యాయి, ఇంత పెద్ద ట్రోలింగ్కు గురయ్యాయి. ఒకటి, ఆయన ఫస్ట్ ఆయనకు వచ్చే జీతము బయట చెప్పకూడదు, ఇది మినిమం. ఎందుకంటే IT ఇండస్ట్రీలో పక్కన వాళ్ళకే తెలియదు ఎంత వచ్చేది ఎంత పడేది, అదొక మినిమం రూల్ లాగా ఉంటుంది, బయటకు చెప్పకూడదు. మరి ఆయన ఎందుకు చెప్పారో తెలియదు. చెప్పిన తర్వాత మీరు నన్ను ట్రోల్ చేయకండి అంటే అలా ఉండదన్నా, ఏం చేద్దాం, చేయకూడదు. సరే, మీరు మంచిగా జీతం వచ్చి మంచిగా సంపాదిస్తే సంతోషమే, తల్లిదండ్రులకు ఆనందం ఉంటుంది, మీ కుటుంబ సభ్యుల ఆనందం, మీరు ఇంకా మరింత పొజిషన్కి ఎదిగి వెళ్ళండి, సంతోషమే, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి అందులో ఏమి ఇబ్బంది లేదు. కానీ మీరందరికి మీరు డిస్క్లోజ్ చేసిన తర్వాత ఇటువైపు వాళ్ళు చర్చ చేయకుండా ఉంటారా అంటే ఉండరు. మరి ఏం చేసేది ఉంది, ఇటువైపు వాళ్ళు చేయకూడదు కదా ఆ విధంగా ట్రోల్ అంటే చేయకూడదు, మరి మీరు ఎందుకు అవకాశం ఇచ్చారు అన్న పాయింట్ దగ్గర వస్తుంది. అండ్ ఈ మొత్తం ఆయనకు బెంగళూరులో పనిచేస్తారు, ఆయనకు ఇంత జీతం అంత జీతం అన్న అందులో చంద్రబాబు నాయుడు గారి పాత్ర అయితే ఏం లేదు కదా, అదే చంద్రబాబు సార్ పాత్ర అయితే అందులో ఏం లేదు. మరి ఆయన సమక్షంలో ఏమైనా చెప్పుకోవడానికి వెనక కారణం ఏంటో, రీజన్స్ ఏమైనా కానివ్వండి. ఇంకా ట్రోల్ చేసి అన్ని దగ్గర నుంచి మొదలెడతారు. జనరల్ మేనేజర్ అంటే జనరల్గా నాన్ IT కంపెనీస్లో ఈ పదం ఎక్కువ యూజ్ చేస్తుంటారు, ఎందుకంటే IT industry నాకు తెలుసు, నేను హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద చాలా చాలా నాకు మంచిగానే ఎక్స్పీరియన్స్ ఉంది. జనరల్ మేనేజరు అనే పదం తక్కువ వాడుతూ ఉంటారు. బహుశా సీనియర్ లెవెల్ IT management అని చెప్పి చెప్పడం కోసం, అది అర్థం కాదని చెప్పి ఈ అన్నేమని పదం వాడారేమో జనరల్ మేనేజరు అని. బేసిక్గా ఒక స్పెసిఫిక్ డివిజన్ చూసే వాళ్ళని జనరల్ మేనేజర్ అంటుంటారు నాన్ IT కంపెనీలో. ఒక స్పెసిఫిక్ ప్రోడక్ట్ చూసే వాళ్ళని అనాలి IT కంపెనీలో. అంటే IT director అంటారు, లేదా ప్రొడక్ట్ డైరెక్టర్ అంటారు, లేదంటే IT manager అంటారు. ఇటువంటివి పదాలు యూజ్ చేస్తూ ఉంటారు. సరే, అందరికీ అర్థం కావాలని ఆయన జనరల్ మేనేజర్ అన్నారేమో తెలియదు.
సో ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఆయన అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవేళ పాపం అత్యుత్సాహంలో అవి డీటెయిల్స్ బయటకు చెప్పారేమో కానీ ఆయన అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆయన ఒకనొకసేలో నా జాబ్ పోయే పరిస్థితి వస్తుందేమో మీ వల్ల అని చెప్పి కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సింపుల్ అనా నా సలహా మీకు ఏంటి అంటే, మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండాలి, ఈ గోల నుంచి మీరు దూరం జరగాలి అని అంటే ఒక వారం రోజుల పాటు లేకుంటే కనీసం 3-4 రోజుల పాటు సోషల్ మీడియాని యూజ్ చేయకండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కనుక ఈ లింకులు పంపించినా ఓపెన్ కూడా చేయకుండా డిలీట్ చేసేయండి. ఓపెన్ కూడా చేయకుండా డిలీట్ చేసేయండి. మీ జాబ్ ఏదో మీరు చేసుకోండి. ఇంకొకసారి ఇలా బయట డిస్క్లోజ్ చేయకండి. ఎందుకంటే రకరకాలుగా బయటకు బీకుతారు. మరి ఇంకా ఏం చేద్దాం, సోషల్ మీడియా వచ్చిన తర్వాత అన్ని వివరాలు కూడా చర్చకు పెడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉండాలంటే అసలు ఈ చర్చలోకి ఇక పోకండి. పోవద్దంటే ఏ పోస్టు చూడకండి, ఏ వీడియో చూడకండి, ఏ ట్విట్టరు చూడకండి. మీ పనేదో మీరు చేసుకొని అసలు ఈ సోషల్ మీడియాకు ఒక 4-5 రోజులు దూరంగా ఉండండి, అంతా సెట్ అయిపోతుంది. ఎందుకు మీరు అనవసరంగా మానసిక ప్రశాంతత దూరం చేసుకోవడం? ఈ రాజకీయ చర్చల్లోకి అంటే మీరు సరే, మీరు తెలుగుదేశం పార్టీ అభిమాని కావచ్చు, ఇంకో పార్టీ అభిమాని కావచ్చు, డజంట్ మ్యాటర్. ఎవరెవరికైనా అభిమానాలు ఉండొచ్చు, దాన్ని ఏముంది, అందరూ ఒకరికి అభిమానులు కాబట్టి దాన్ని నియంతృత్వం అంటారు. ఇది సమస్య కాదు. మీరు చంద్రబాబు సార్ ఫ్యానా, టీడీపీ, ఇది సమస్య కాదు. కానీ మిమ్మల్ని ట్రోల్ చేసే వాళ్ళకి డెఫినెట్లీ అదే సమస్య అవుతుంది. రాజకీయాన్ని ఈ మధ్య అన్ని రకాలకు కలిపేస్తూ ఉన్నారు. సో సింపుల్, మీరు చెప్పకూడదు అట్లా చెప్పారు, ఇప్పుడు దూరంగా ఉండండి సోషల్ మీడియాకు. అంతా మీకు ప్రశాంతత వస్తుంది, అంతా మర్చిపోతారు. 2-3 రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు, వదిలేస్తారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది మీరు మీ కుటుంబం కూడా. ఎందుకు అనవసరంగా ఈ లొల్లిలో పాపం అందరూ ప్రశాంతంగా లేకుండా పోతారు. ఎక్కడో జాబ్ చేసుకునే వాళ్ళు ఎదిగారు, మంచిదే. అదిగో ఇది నా సలహా ఇదైతే కొన్ని రోజులు దూరంగా ఉండండి, బాగుంటుంది మీకే. మీ ఫ్రెండ్స్ ఏమన్నా వీడియో లింక్స్ పెట్టినా ఇంకేమైనా లింక్స్ పెట్టినా మీరు ఓపెన్ చేయకండి, డిలీట్ చేసి పెట్టేయండి. ప్రశాంతంగా 3-4 రోజులు మంచిగా ఇష్టమైన తిండి తినుకుంటూ ఇంట్లో ఎంజాయ్ చేయండి. ఎందుకు ఈ లొల్లి ఉండదు మీకు.